రాగులతో చేసిన ఇడ్లీ కానీ దోశ కానీ హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్కి అయితే చాలా మంచిది అనమాట. షుగర్ కంట్రోల్లో ఉంటుంది, ఐరన్ కాల్షియం పుష్కలంగా దొరుకుతుంది. లేడీస్కి కూడా చాలా అవసరం అండి. కొన్ని దశల్లో ఈ కాల్షియం ఐరన్ సమపాలలో లభించాలంటే ఈ రాగులని మనం డైట్లో ఖచ్చితంగా చేర్చుకోవాలి. అలాగే చిరుధాన్యాలన్నింటిలో కూడా రాగుల్లోనే కాల్షియం ఐరన్ ఎక్కువగా ఉంటుంది. రక్తహీనత బారిన పడిన వారికి ఇది ఒక మంచి ఫుడ్ అని చెప్పవచ్చు. ఎదిగే పిల్లలకి రెగ్యులర్గా ఈ ఫుడ్ ఇస్తూ ఉంటే హెల్త్కి చాలా మంచిది. ఖచ్చితంగా ఈ ఫుడ్ని మన పిల్లలకి అలవాటు చేయాల్సిందే.
హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన పోరంకీస్ కిచెన్లో రెండు హెల్దీ రెసిపీస్, ఒకే పిండితో రెండు రెసిపీస్ చాలా చాలా బాగుంటాయి. అలాగే హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. అనేక దశల్లో లేడీస్కి చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కదా, ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ ఈ రెసిపీస్. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి.
చూడటానికి ఆవల్లాగా కనిపిస్తున్న వీటిని రాగులు లేదా తైదులు లేదా చోళ్ళు అంటారు. హెల్త్కి చాలా మంచిది. ఇది ఒక చిరుధాన్యం. ధాన్యాలన్నింటిలో కూడా ఈ రాగుల్లో కాల్షియం ఐరన్ పుష్కలంగా లభిస్తుంది. ఎదిగే పిల్లలకి, డయాబెటిక్ పేషెంట్స్కి, లేడీస్కి చాలా అవసరం. రాగులు మనం కొనుక్కొచ్చిన తర్వాత మట్టి కానీ ఏమైనా దుమ్ము ధూళి ఉంటే శుభ్రం చేసుకోవాలి, చెరుక్కోవాలి. ఆ తర్వాత వాటి నుంచి 1.5 కప్పు తీసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. దానిలో హాఫ్ కప్పు బియ్యం కూడా వేస్తున్నాను. 1.5 కప్పు రాగులకి హాఫ్ కప్పు బియ్యం వేసి కలిపి ఆ బౌల్ పక్కకు పెట్టుకొని మరొక బౌల్లో హాఫ్ కప్పు మినపగుళ్ళు వేసుకుంటున్నాను. పొట్టు మినపప్పు ఉంటే కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ మెంతులు కూడా ఈ మినపప్పులో వేసుకొని రెండు గిన్నెల్లో కూడా వాటర్ వేసి 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మూత పెట్టి 6 to 8 hours బాగా నాననివ్వాలి. అంతకు మించి నానవసరం లేదు. 6 to 8 hours నానితే ఇడ్లీ అలాగే దోశ బాగా వస్తాయి. ఇప్పుడు చూడండి, నేను ఒక 6 అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. చక్కగా నానిపోయాయి పప్పు మెంతులు కూడా, అలాగే రాగులు కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు మరొకసారి కడిగి వాటర్ అంతా వంపేసేయాలి. మెత్తగా పిండి పట్టుకోవాలి. అది గ్రైండర్లో అయినా పర్వాలేదు, మిక్సర్ జార్లో అయినా పర్వాలేదు. మెత్తగా కొంచెం గట్టిగా ఉండేలాగా పట్టుకోవాలి, మరీ పల్చగా చేసుకోకూడదు. పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇక్కడ చూడండి, నేను ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసాను. దీని మీద మూత పెట్టేసి ఒక 3 to 4 hours అలాగే బయటే ఉంచేసేయాలి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అప్పుడు పిండి కాస్త పులుస్తుందనమాట. అంతకంటే ఎక్కువ టైం ఉంచితే బాగా పులిసిపోతుంది.
ఇప్పుడు చూడండి, పిండి అయితే రెడీ అయిపోయింది. చక్కగా ఎక్కువ పులవకుండా మరీ ఎక్కువగా పొంగిపోకుండా ఉందంటే పిండి నేను ఒక 3 to 4 hours మాత్రమే బయట ఉంచానండి. ఇప్పుడు నేను దోశ ఇడ్లీ ప్రిపేర్ చేసి మీకు చూపించాలనుకుంటున్నాను, అందుకే తీసి బాగా ఇలా కలుపుతున్నాను. చూడండి పిండి అయితే ఎంత గట్టిగా ఉందో. ఈ స్టేజ్లో ముందు మనం ఇడ్లీ వేసుకుందాం. దానికోసం 2 ప్లేట్ల ఇడ్లీకి సరిపడా నేను పిండి దీనిలోకి తీస్తున్నాను. తీసి కొంచెం సాల్ట్ యాడ్ చేసి లైట్గా వాటర్ వేసి ఇడ్లీ కన్సిస్టెన్సీకి పిండి ఎలా రావాలో అలా కలుపుకుంటున్నాను నేను. చూడండి కొంచెం గట్టిగానే ఉండాలి కదా ఇడ్లీ వేసుకోవాలంటే పిండి, అలాగే కలుపుతున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం తీసుకుని కలుపుకొని ఇడ్లీకి వేసుకుంటూ ఉండాలి. మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 రోజుల పాటు మనం వాడుకోవచ్చు ఆ పిండిని. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి కానీ నూనె కానీ గ్రీస్ చేసి ఇడ్లీ వేసేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో పిండి. ఇడ్లీ కూడా అంతే చక్కగా సాఫ్ట్గా వస్తాయండి, పొంగి చక్కగా వస్తాయన్నమాట. తింటుంటే కూడా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. నేనైతే ఇడ్లీ వేసేసాను. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత చూపిస్తాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఆగాలండి. అప్పుడు వేడంతా పోయి మనకి ఈజీగా ఇడ్లీ వస్తుందన్నమాట. ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న జాలి గరిటె లాంటిది ఉంటే ఇడ్లీలు ఈజీగా తీసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా వచ్చాయి ఇడ్లీలు, చూసారా? చూడటానికి కూడా చాలా బాగున్నాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. చూడటానికి కూడా చూడండి ఎంత బాగుందో. ఇలా రావాలి ఇడ్లీ అంటే మనం మీడియం ఫ్లేమ్లో చక్కగా ఇడ్లీని కుక్ చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి కరెక్ట్గా 10 మినిట్స్ ఉంచానండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మరొక 5 మినిట్స్ పాటు ఆ వేడి చల్లారనిచ్చాను. ఇడ్లీ అయితే బ్రహ్మాండంగా వచ్చినాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీలు మన పిల్లలకి అలవాటు చేసేయాలండి. హెల్త్కి చాలా మంచిది. అందులో ఎదిగే పిల్లలకైతే చాలా అవసరం కూడా. ఇప్పుడైతే నేను ఇడ్లీ అయితే రెడీ చేసేసాను. చూడండి ఎంత బాగున్నాయో, చూడటానికి చాలా బాగున్నాయి, తింటే అంతకంటే బాగుంటాయి. ఈ ఇడ్లీలకి కాంబినేషన్ టమాటా చట్నీ, అల్లం చట్నీ అయితే చాలా బాగుంటుందండి. ఈ రెండిట్లో ఏది ఉన్నా కూడా ఎక్సలెంట్గా తినేస్తారు పిల్లలు. పల్లీల చట్నీ కంటే కూడా టమాటా చట్నీ, అల్లం చట్నీ ఉంటే ఇడ్లీలు చాలా ఈజీగా ఇష్టంగా తింటారు ఎవరైనా. ఒకసారి చూడండి మీరే, ఇడ్లీ ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, స్పంజ్ లాగా ఉన్నాయి చూడండి. ఇలా ఉడుకుతాయి అన్నమాట. ఈ ఇడ్లీ వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయండి. కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. అలాగే నేను చెప్పాను కదా, ఈ ఇడ్లీకి కాంబినేషన్ టమాటా చట్నీ అయితే బాగుంటుంది. అలాగే అల్లం చట్నీ కూడా చాలా బాగుంటుంది. మీరు ఈ ఇడ్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకున్నారనుకోండి, మధ్యాహ్నం 1 o'clock వరకు కూడా మీకు ఆకలి అనేది వెయ్యదు. అంత స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. మనకి డైజెషన్ కూడా చాలా ఈజీగా అవుతుంది. మనం తప్పకుండా తీసుకుంటూ మన పిల్లలకు కూడా అలవాటు చేసేయాలి ఈ ఫుడ్ను మాత్రం.
మరి ఇదే పిండితో దోశ కూడా రెడీ చేసేసుకుందాం రండి. చూడండి, కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా. దోశలకి మామూలుగా మీరు ఏ కన్సిస్టెన్సీలో అయితే పిండిని తయారు చేసుకుంటారో సేమ్ అంతేనండి, ఏం లేదు. అవసరం అనుకుంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, కొంచెం వాటర్ యాడ్ చేసి గంటె జారుగా పిండి వచ్చేలాగా చేసుకోవడమే. ఇప్పుడు మీరు ఈ దోశల్లో కావాలంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఇవన్నీ కట్ చేసి డైరెక్ట్గా వేసి కూడా దోశ వేసుకోవచ్చు. అలా కాకుండా దోశ వేసి దానిపైన ఆనియన్ పీసెస్, పచ్చిమిర్చి, కొత్తిమీర చల్లుకుని కూడా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా మనం ఎలా వేస్తే అలా వింటుంది ఈ దోశ. నిజమండి, మీరు వేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు నేనైతే దోశ వేసేసాను కదా, కొంచెం పైన నెయ్యి వేసుకుంటున్నాను నేను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా ఆయిల్ అయినా వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. అలాగే నేను ఆనియన్స్ కూడా వేస్తున్నాను. మా పాపకి చాలా ఇష్టం అన్నమాట, అందుకని నేను ఆనియన్స్ కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. అలాగే జీలకర్ర కూడా వేసుకోవచ్చు, డైజెషన్కి బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లోనే మనం కుక్ చేసుకోవాలన్నమాట ఈ దోశని. హై ఫ్లేమ్ పెడితే పైన ఉడకదు. ఇప్పుడు ఇవన్నీ చల్లుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాల పాటు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే కమ్మని దోశ రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నిజం నమ్మండి, ఒకసారి చేసి పెట్టండి మీరు పిల్లలకి. వాళ్ళు ఇష్టంగా తినకపోతే అప్పుడు మీరే కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది దోశ. ఇలా చేసి చూడండి మీరు. ప్లెయిన్ దోశ కావాలంటే ప్లెయిన్ దోశ కూడా వేసుకోవచ్చు. కొంచెం వెరైటీగా పిల్లలు ఇష్టంగా తినాలంటే ఇలా ఇవ్వచ్చు. మరొక దోశ కూడా వేసేసాను చూడండి. లేదంటే మీరు ఈ దోశ పైన ఎగ్ కూడా బీట్ చేసి వేసుకుని వేసుకోవచ్చు. ఎలా అయినా వేసుకోవచ్చండి. ఈ దోశలు అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో ఉన్నాయి. ఐరన్, కాల్షియం అన్నీ సమృద్ధిగా లభిస్తాయి. డయాబెటిక్ పేషెంట్స్కి అయితే రెగ్యులర్గా ఇవ్వచ్చు. దోశ కానీ ఇడ్లీ కానీ ఏదో ఒక రూపేనా, లేదా జావ కూడా కాసి ఇవ్వచ్చు. ఏదో ఒక విధంగా ఈ రాగులను వాడితే షుగర్ లెవెల్స్ కంట్రోల్లోకి వచ్చేస్తాయి. ఈ వీడియో అయితే మోస్ట్ వాంటెడ్ వీడియో అండి. చాలామంది నన్ను అడిగారు చేసి చూపించమని, మెయిన్గా నా ఫ్రెండ్సే అడిగారు. అందుకే నేను చాలా తక్కువ టైంలో కుదించి కుదించి మీ అందరి కోసం ఈ వీడియోని చేసి చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ నేను హ్యాపీగా చేయగలను.
చూసారు కదండి, ఇలాంటి రాగి ఇడ్లీ పెద్దవాళ్ళకి పెడితే బోన్స్ చాలా పటిష్టంగా తయారవుతాయి అన్నమాట. ఎదిగే పిల్లలకి అలాగే కొన్ని దశల్లో లేడీస్కి ఇస్తే కాల్షియం, ఐరన్ పుష్కలంగా లభిస్తుంది. కాబట్టి నేనైతే మా అమ్మగారికి ఇడ్లీ చాలా అవసరం, అందుకే రెగ్యులర్గా ఇదే ఇడ్లీ ప్రిపేర్ చేసి పెడుతున్నాను. అయితే నేను సాంబార్తో ఇస్తున్నానండి, మా అమ్మగారికి పళ్ళు లేవు కాబట్టి సాంబార్తో ఇస్తున్నాను. మామూలుగా అయితే అల్లం చట్నీ, టమాటా చట్నీ చాలా బాగుంటుంది.
ఇడ్లీ మామూలుగా చాలా ఇష్టంగా తింటారు. మెత్తగా చక్కగా ఫ్లఫీగా ఉంటుంది ఇడ్లీ మాత్రం, హెల్త్కి చాలా మంచిది. చూసారు కదండి మరి నా స్టైల్లో రాగి పిండితో ఇడ్లీ దోశ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం Porankis kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది క్లిక్ చేస్తే రెగ్యులర్గా నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్గా వస్తుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.